హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో ప్రతి ఒక్కరూ గెలవాలని, చరిత్రలో నిలవాలని ఒక ఉద్దేశంతో ఈ యొక్క వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. సరే, టాపిక్లోనికి వద్దాం. మనము ప్రతిరోజు నేర్చుకుంటున్నాం జీవిత పాఠాలు, గుణ పాఠాలు, జీవితం యొక్క అర్థాలని, జీవితం యొక్క నేర్పే పాఠాలు ఎంత గొప్పగా ఉంటాయంటే అవి మనము నేర్చుకుంటే ఖచ్చితంగా సక్సెస్వంతులం అవుతాం. మనము జీవితంలో గెలవాలన్నా, చరిత్రలో నిలవాలన్నా మనము ఖచ్చితంగా ఇవి మనం జీవిత పాఠాలని, గుణ పాఠాలని మనం నేర్చుకుంటే ఖచ్చితంగా సక్సెస్వంతులం అవుతాం. అయితే టాపిక్లోనికి వద్దాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఆప్యాయత. ఆప్యాయత ఎలాంటిదంటే మనం నేర్చుకుంటున్నాం నాలుగు విషయాలు. నాలుగు విషయాలలో మూడు విషయాలు మనం నేర్చుకున్నాం, నాలుగో విషయం మనం నేర్చుకుంటున్నాం ఆప్యాయత. ఆప్యాయత అంటే ఏంటి? అసలు ఆప్యాయత ఎందుకు ఉండాలి అంటే, ఆప్యాయంగా ఎవరన్నా మనల్ని ప్రేమగా ఆప్యాయంగా అడిగితే, ఒకవేళ ఎవరన్నా ఫోటో అడిగిండ్రు అనుకోండి, అది ఆప్యాయత, దగ్గర తీసుకొని ఫోటో వాళ్ళకి సెల్ఫీ ఇవ్వడం. అంటే ఎవరన్నా మనకు దేయి అనన్నా అడిగిండ్రంటే వాళ్ళను దగ్గర తీసుకోవడము, ఇది ఆప్యాయత. ఆప్యాయత అంటే మనకు ఆప్యాయత ఉంటే ఎంత మనము అందరిలో అందరికీ మనము ఉపయోగకరంగా ఉంటాం. ఇదే ఆప్యాయత. దిక్కులేని వాళ్ళను దగ్గర తీసుకోవడము, లేకుంటే ఎందుకు పనికిరాని వాళ్ళని దగ్గర తీసుకొని కౌగిట్లో తీసుకోవడమే ఆప్యాయత. మనము ఆప్యాయత కలిగి ఉంటే మనం జీవితంలో ఇవి ఉచితమైంది. మనసులో ఎవరు డబ్బులు పెడితే రావు. కొంతమంది డబ్బులు ఉంటాయి, వాళ్ళని ముట్టుకుంటేనే చిచి అంటారు, వాళ్ళను చూస్తేనే దూరంగా ఉండు అంటారు. వాళ్ళు ఆప్యాయంగా ఆప్యాయత చూపించరు. అందుకోసమే కొంతమంది దగ్గర ఆప్యాయత లేదు. ఆప్యాయత లేకనే చాలామందికి కౌగిలిలో ఉన్న ఆప్యాయత ఎంతో విలువైంది. ఎందుకంటే ఒకవేళ నేను గరీబు వాడిని, పేదవాడిని, దిక్కులేని వాడిని, ఒక ఉన్నతమైన వ్యక్తి నాకు దగ్గర తీసుకొని సెల్ఫీ తీసుకుంటే, లేకుంటే నన్ను దగ్గర తీసుకొని కౌగిలించుకుంటే నాకు ఎంత సంతోషం వేస్తుంది. అలాగనే ఆయనకు కూడా గౌరవం పెరుగుతుంది. అలాగా మన లైఫ్లో ప్రతి ఒక్కరిని మనం ఆప్యాయంగా దగ్గర తీసుకొని ఆదరిద్దాం, అంత ఆనందంగా గడుపుదాం అని నా యొక్క ఉద్దేశం. Thank you, చాలా సంతోషం. ఈరోజు మనకు ఈ వీడియో ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటంటే, మనము నాలుగు ఉచితమైనవి మనం మాట్లాడుకున్నాం. పోయిన వీడియోలో మూడు మాట్లాడుకున్నాం. ఈరోజు నాలుగోది ఈరోజుతో పూర్తయింది మనం అనుకున్న టాపిక్. అయితే మళ్ళా కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చే వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. ఖచ్చితంగా మనం జీవిత పాఠాలు నేర్చుకుంటే సంతోషంగా, హ్యాపీగా, మనం ఎంతో ఆనందంగా ఉంటాం. ఇది నా యొక్క ఉద్దేశం. సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక ఆశతో మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. దానికోసమే అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సహకరించండి, కామెంట్లో తెలియచేయండి. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.